నమస్కారం, K1 Telugu NEWS కి స్వాగతం. నత్తనడకన సాగుతున్న రైల్వే అండర్ బ్రిడ్జి పనులు, ఇబ్బందులు పడుతున్న ప్రజలు. శిఖర్ గాన్పల్లి నుండి కావేరమ్మపేటకు ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. అయితే గత 6 నెలల క్రితం రైలు పట్టాల కింద నుండి వెళ్లడానికి అండర్ బ్రిడ్జి పనులు ప్రారంభించారు. కానీ ఆ పనులు నత్తనడకన సాగుతుండటంతో ప్రజలు కావేరమ్మపేట, జడ్చర్ల టౌన్కు వెళ్లడానికి గంగాపురం మీదుగా 22 కిలోమీటర్ల తిరిగి రావాల్సి వస్తుంది. జడ్చర్ల, కావేరమ్మపేట ప్రజలు వ్యవసాయ పొలాల కాడికి వెళ్లాలన్నా ఇబ్బందికరంగా మారింది. కావున సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకుని రైల్వే అండర్ బ్రిడ్జిని పూర్తి చేయాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు.
నా పేరు సత్తయ్య, కావేరమ్మపేట. అయితే మేము రైల్వే ట్రాక్ పక్కన మా పొలం ఉంది. ఆడికెళ్ళి టమాటాలు ఎత్తుకొస్తుంటే నేను కింద పడ్డాను. అక్కడ కింద పడి కాలు ఫ్రాక్చర్ అయింది. కాలు ఫ్రాక్చర్ అయింది. అట్లా నాలుగైదు మందికి అయింది అట్లే. కాకపోతే తొందరగా చేస్తే బాగుంటుంది, ఇబ్బంది అవుతుంది చాలా రైల్వే ట్రాక్ గురించి. గవర్నమెంట్కు జర చెప్తున్నాం సార్ అని చెప్తున్నాం. సార్, మీరు తొందరగా చేసి మాకు దారి చూపాలి, తొందరగా పని అయిపోగొట్టుకోండి సార్. మీరు అందరూ వచ్చి చేస్తే బాగుంటుంది సార్. మీరు ఎమ్మెల్యే గారు అందరికీ క్షమించండి.
ఎమ్మెల్యే గారు.
ఇక్కడనే మా బావి దగ్గరికి వెళ్తుంటే మా నాన్న ఇట్లా కింద పడ్డాడు. ఈ బాట వల్ల ఇబ్బంది అవుతుంది మాకు కొంచెం. దాన్ని జర తొందరగా చేస్తే, లేదంటే ఇట్లా సపరేట్ బాటనన్నా చేయండి, బండ్లు పోవడానికన్నా ఇబ్బంది లేకుండా జర మంచిగా ఉంటుంది. జర ఇది దాని గురించి ఆలోచించి తొందరగా వర్క్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. జర రైతులకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరికి స్కూల్ పిల్లలకి గిట్ట అవతల బండి పెట్టి దానికి రావాల్సి వస్తుంది. ఇవతల బండి, అవతల బండి, పెట్రోల్ ఖర్చు, ఇవన్నీ ఇబ్బందులు చాలా అవుతున్నాయి మాకు. ఏమైనా టమాటాలు గిన ఏమైనా తేవాలన్నా ఇబ్బంది చాలా అవుతుంది. నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. ఏమైనా ఇబ్బంది, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా చాలా కష్టం అవుతుంది ఇట్లయితే. Thank
అవుతుంది కదా. చెప్తా, చెప్తా.
దగ్గరికి.
మాసారంకి వెళ్ళి మాకు తోవ ఇబ్బందిగా ఉంది. చెరువు కట్ట మీదకి వెళ్ళి అవతలికి పోవడానికి మట్టి పోస్తే మాకు జర సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు గంగాపూర్కి వెళ్ళి తిరిగిపోవాలంటే 20 కిలోమీటర్ల పైన అవుతుంది. అప్ అండ్ డౌన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాలేజీకి పోయే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా మధ్యలోకి వెళ్ళి పోవాలంటే మాకు దారి ఎక్కడ లేదు. ఇక్కడ ఎమ్మెల్యే మన అనిరుధ్ రెడ్డి తొందరగా దీన్ని నిర్ణయం తీసుకొని మాకు తోవ చేస్తే బాగుండని నాదొక మనవిగా కోరుకుంటున్నాను.
అసలు పక్కనే ఇన్ని మాది బత్తాయి తోట ఉంది. నాకు 9 ఎకరాల పొలం ఉంది. పోల్ట్రీ ఫామ్ కూడా ఉంది. రావడం పోవడం చాలా ఇబ్బందిగా ఉంది. 6 నెలలు అవుతుంది ఈ పని, ఈ వర్క్ స్టార్ట్ అయ్యి. ఇంతవరకు దానికి చేస్తలేరు. పక్కకు వేరే మాకు ప్రత్యామ్నాయంగా ఏదన్నా దారి అన్నా చూపిస్తారేమంటే అట్లా కూడా చూపిస్తలేరు. మేము రావాలంటే ఇంచుమించు 22 కిలోమీటర్లు, అంటే గంగాపూర్ నుంచి చిగిరాన్పల్లికి వచ్చి మళ్ళీ మా రావాలి. ఇట్లా పోతే మాకు పక్కన ఒక్కటే కిలోమీటర్, 1 కిలోమీటర్ కూడా కాదు. ఈడ పోతే ఈ గేటు దాటి మేము హాఫ్ కిలోమీటర్ పోతే మాకు వస్తుంది. దీనికోసమని 22 కిలోమీటర్లు మేము వెళ్ళవలసి వస్తుంది. వ్యవసాయం చేయాలంటే కూడా ఇంకా ఇబ్బందిగా ఉంది. చాలా వరకు భూములు బీడు పెట్టుకున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఇప్పుడు పండించిన పంటను తీసుకుపోవాలంటే మేము 22 కిలోమీటర్లు తీసుకుపోవాలంటే అవతల ఆటోడు 1000 రూపాయలు అడుగుతున్నాడు. మార్కెట్కి పోతే 100 రూపాయలు బాక్స్ పోతుంది టమాటా. దానికి మేము ఎట్లా తీసుకుపోయి ఏమో అంటే 900 రూపాయలు ఎక్స్ట్రా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి వేసుకోవాలా. ఈ పండించుకునే కంటే ఊరుకునడం బెస్ట్ అనిపిస్తుంది. కానీ తినడానికి ఇబ్బందిగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ పెద్దలు కానీ దీని మీద స్పందించి దీనికి ప్రత్యామ్నాయంగా మాకు 3 ఫీట్ల రోడ్ అయినా పర్వాలేదు, ఎక్కడికి వెళ్ళైనా ఒక రోడ్డు పక్కకెళ్ళి మాకు రోడ్డు అనేది ఏర్పాటు చేస్తే మీరు అండర్ చేయకూడదని మా ఉద్దేశం కాదు, చేయండి, అది మా కోసమే. కానీ పక్కకెళ్ళి మాత్రం ప్రత్యామ్నాయంగా మాకు బాట ఇవ్వండి. Thank you.